నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన జీవితంలో జరిగే మంచి చెడులు మన జాతక చక్రంలో స్పష్టంగా చెప్పబడి ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కానీ అదే శాస్త్రంలో మనం ప్రస్తుత కాలంలో చేసే తప్పుల కారణంగా నవగ్రహాలకు ఆగ్రహం కలుగుతుందని, అలా జరిగితే జాతక చక్రంతో సంబంధం లేకుండా వారు తీవ్ర ఫలితాలను మనకు ఇస్తారని చెప్పబడింది. అందువల్ల మనం చేసే ఏ ఏ తప్పులకు ఏ ఏ గ్రహాలకు కోపం వస్తుందనే విషయాలను వివరిస్తూ ఇదివరకే 2 వీడియోలను అప్లోడ్ చేశాను. ఆ వీడియోలలో సూర్యచంద్రులకు ఆగ్రహం కలిగించే విషయాలు చెప్పాను. ఇక ఈ వీడియోలో నవగ్రహాలలో మూడవ వాడైన కుజగ్రహానికి ఆగ్రహం కలిగించే విషయాలను చెప్పబోతున్నాను. మరి ఆ వివరాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మన శాస్త్రాల ప్రకారం కుజ భగవానుడు సంతానానికి, వైవాహిక బంధానికి ప్రతీకగా చెప్పబడింది. ఎవరి జాతకంలో కుజుడు మంచి స్థానంలో ఉంటాడో వారికి త్వరగా పెళ్ళవ్వడంతో పాటు వారి వైవాహిక జీవితం పిల్లా పాపలతో చాలా బాగుంటుందని చెప్పబడింది. అందుకే ప్రతి ఒక్కరూ కుజగ్రహాన్ని, దాని అధిదేవత అయిన సుబ్రహ్మణ్య స్వామిని కొలవాలని శాస్త్రవచనం. ఇక అటువంటి కుజగ్రహానికి కొన్ని విషయాలంటే అస్సలు నచ్చవు. వాటిలో మొదటిది వస్త్రాలను అకారణంగా చింపడం, చిరిగిన వస్త్రాలను ధరించడం, ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలను పాడు చేయడం, అవసరం లేకపోయినా వస్త్రాల కోసం దుబారా ఖర్చు చేయడం అస్సలు నచ్చవు. అలాగే పుష్పాలను అకారణంగా తుంచడం, వాటిని కాలితో తొక్కడం, పువ్వుల రేకులను వేరు చేయడం, ముఖ్యంగా ఎర్రటి పువ్వులను పాడు చేయడం అస్సలు నచ్చదు. వాటితో పాటు ఎర్రటి కుంకుమను పాడు చేయడం, దాన్ని తొక్కడం, జనాలు తిరిగే దారిలో కుంకుమను తొక్కేలా వేయడం, అప్పులు తీసుకుని ఎగ్గొట్టడం, అధిక వడ్డీలు వేసి జనాలను హింసించడం, జీవహింస చేయడం, మన పూర్వీకులను తిట్టడం, దైవదూషణ చేయడం, కుక్కలను అకారణంగా కొట్టడం, వేశ్యల దగ్గరకు వెళ్లడం, ఎర్రటి పండ్లను అకారణంగా పాడు చేయడం వంటివి అస్సలు చేయకూడదు. ఇప్పుడు చెప్పిన పనులు చేయడం వల్ల కుజగ్రహ ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అటువంటి పనులు చేయకుండా కుజగ్రహ అనుగ్రహానికి పాత్రులై జీవితాన్ని సుఖంగా గడపండి. ఇక పార్ట్ 4లో నవగ్రహాలలో నాలుగవ గ్రహమైన బుధగ్రహానికి ఆగ్రహం కలిగించే విషయాలను చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.